హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Amrutha. Welcome back to my channel. ఈరోజు నేను టమోటాలతో టమోటా చారు చేయబోతున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేయాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేయాలి. ఇలా కుక్కర్లో వేసి ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు మూత పెట్టాలి. ఇలా ఐదు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు కొంచెం జీలకర్రను, మూడు వెల్లుల్లిపాయలను, నాలుగు మిరియాలను తీసుకొని వీటిని బాగా మెత్తగా దంచాలి. చూడండి, ఈ టమోటాలు బాగా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు వీటిపైన ఉన్న పీల్ని మొత్తం తీసేయాలి. వీటిని ఇలా మెత్తగా పప్పు గుత్తితో రాముకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేయాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఇలా మరిగేటప్పుడు కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు, ఇందాక దంచి పెట్టిన ఈ మసాలా వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. బాగా మరగనివ్వాలి చారును. అలాగే కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. చూడండి, చారు బాగా ఉడికింది. ఇప్పుడు ఈ చారును కింద పెట్టాలి. తిరువాత కోసం ఇలా నూనె వేసి నూనెలో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేయాలి. ఇప్పుడు ఈ తిరువాతను చారులోకి పెట్టేయాలి. చూడండి, చారు రెడీ అయిపోయింది. నా చారు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please like, share, comment and subscribe my channel. Thank you.